Welcome to DMK Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత PVSR bulls, Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ గ్రామం, బాపట్ల జిల్లా వారి సీనియర్ జత అండి. ఈరోజు యడవల్లి గ్రామానికి రావడం జరిగిందండి. యడవల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు సీనియర్స్ విభాగం పోటీ నిర్వహించారండి. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి వచ్చాయండి PVSR bulls. ఇక్కడ మొదటి బహుమతిగా 1,00,000 రూపాయలు పెట్టారండి. 1,00,000 నుంచి మొత్తం 8 బహుమతులు పెట్టారండి. ఇంకో అరగంటకి డ్రా తీస్తారండి. ఈ గిత్త పేరు వచ్చేసి వరద, ఆ గిత్త పేరు వచ్చేసి బుడ్డ గిత్త అండి. యడవల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా అండి.
రాజేస్తున్నారా?